పాక్ బరితెగింపు. అసలు విషయం ఏంటంటే మోడీ భయపెడదాం అనుకుంటు పాకిస్తాన్,
భయపడి ప్రయత్నం చేస్తే వాళ్ళు పాకోళ్ళు డైరెక్ట్ చూపెట్టేసారు, వాళ్ళు
వాళ్ళు ఇక తగ్గట్లేదు. వాస్తవంగా ఏంటంటే ఈ విషయంలో ఆ పాక్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో పహల్గాం దాడిలో 26 మంది భారతీయులను చంపిర్రు.
చంపేసారు.
చంపిన దానికి ప్రతీకారకంగా మన భారతదేశం కేవలం ఉగ్రవాద స్థావరాలు 9 మీద దాడి చేసి దాదాపు 80 నుంచి 100 మంది ఉగ్రవాదుల్ని మాత్రమే చంపింది. దాంట్లో పాకిస్తాన్ పౌరులు లేరు, పాకిస్తాన్ సైన్యం లేదు, ఆర్మీ ఎవరు కూడా లేరు.
ఉగ్రవాదులు the Sindhu operation పెట్టేదాన్ని
సింధూర్ అనేటువంటిది పెట్టిర్రు. దానికి పాకిస్తాన్ కొంత తగ్గుతుందేమో, మనం చేసింది మంచి పనే, చెడు పని ఏం కాదు. ఉత్తనే గిల్లిక జలబెట్టి వాళ్ళ దేశంలో పోయి మనమేమో నష్టం చేసింది లేదు, వాళ్ళ ఆ దేశానికి నష్టం చేసింది లేదు, ఆ ఉగ్రవాదులకు నష్టం చేసింది లేదు. వాళ్ళు బరితెగించి కవ్వింపు చర్యలకు పాల్పడి మన దేశంలోకి వచ్చి సామాన్య జనాలను కాల్చి చంపేసి పోయారు. మరి దానికి మనం ప్రతీకారం తీర్చాల్సిందే కదా. దానికి ఈ మన పాక్ సైన్యం మీద ఏం జరగకుండా, పాక్కు ఎట్లాంటి రూపాయి నష్టం రాకుండా, పాక్ ప్రాణం పోకుండా, సామాన్య ప్రజల ప్రాణం పోకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసిరు. ఉగ్రవాదులు ట్రైనింగ్ ఇస్తున్నటువంటి స్థావరాలపై దాడి చేసిరు.
చేసారు.
మరి అట్లాంటిది ఆ ఉగ్రవాదుల దాడిలో చనిపోతే, పాకిస్తాన్ ఉగ్రవాదులు చనిపోతే ఆ పాకిస్తాన్ ఉగ్రవాదుల శవాల దగ్గరికి పోయి ఈ పాక్ ఆర్మీ సైన్యం అంతా కూడా గౌరవ వందనం సెల్యూట్ చేస్తున్నది. అంటే ఈ పాక్ ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది, ట్రైనింగ్ ఇచ్చింది, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ట్రైనింగ్ ఇచ్చింది అంతా కూడా పాక్ ప్రభుత్వం అనేటువంటిది మనకు అర్థమవుతున్నమాట.
అర్థమైంది. కానీ మా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ ప్రభుత్వం దెబ్బతీయకుండా ఉగ్రవాదం దెబ్బతీస్తుంది.
ఉగ్రవాదులు దెబ్బతీస్తుంది.
ఆ సైన్యం దెబ్బతీస్తే బాగుంటుంది, ఆ ప్రభుత్వాన్ని దెబ్బతీస్తే బాగుంటుంది. కానీ ఉగ్రవాదం వల్ల మళ్ళీ వాళ్ళు రెచ్చిపోయారు, మళ్ళీ
ఇక అది మనమేమో చిలికి చిలికి పెద్దగా పెద్దగా అవుతుంది. ఇది వస్తే ఇక యుద్ధం వస్తే కొంత పాక్కు ఎక్కువ నష్టం ఉంటుంది, భారత్కు ఎంతో కొంత నష్టం ఉంటుంది.
నష్టం ఉంటుంది.
భారత్కి అయితే నష్టం ఉంటుంది కొంత. కాకపోతే ఈ యుద్ధం ఆగుతుందేమో, ఇక్కడితో ఆగిపోతుంది అనుకున్నాం. కానీ
నష్టం అంటే మా ఏదైతే రాజకీయ నాయకులకు ఉంటుంది, ఆఫీసర్లకు ఉంటుంది, మామూలు జనాలకి ఉంటుంది.
సామాన్య జనాలకు ఇక డబ్బులు లేని పేదోళ్లకు కొంత ఇబ్బంది జరిగే పరిస్థితులు వస్తే జమ్మూ కాశ్మీర్లో ఎక్కువ ఉంటుంది.
అది జమ్మూ కాశ్మీర్లో ఎక్కువ ఉంటుంది,
కాబట్టి మనమే ఈ అంటే యుద్ధము ఆగిపోతుందేమో, ఇక ఇక్కడికి అయిపోతుందేమో అని అనుకున్నాం. కానీ రోజు రోజు అది రగులుతా ఉంది, పెద్దగా అవుతా ఉంది.
రగులు ఎక్కువ అవుతా ఉంది
ఇక కంటిన్యూషన్కి వచ్చే అవకాశం ఉంది. ఈ పాకిస్తాన్కు కొంతమంది అంటే మన భారతదేశానికి చనువుగా ఉంటూనే పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నారు.
చేస్తారు.
టర్కీ ఏందండి, టర్కీకి భారతదేశం ఫుల్ సాయం చేసింది.
వాళ్ళు అటు సపోర్ట్ చేస్తారు. మళ్ళీ
వాళ్ళు ఆ దేశానికి సంబంధించి పాకిస్తాన్కు వాళ్ళు డ్రోన్లకు గన్నులు ఉన్నటువంటి డ్రోన్లు వాళ్ళకు హెలికాప్టర్లు ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
మొన్న అలాగే అలాగే కదా మన వచ్చింది.
వాళ్ళే. అంటే మనము ఏ దేశాలకు సపోర్ట్ చేసినామో, ఏ దేశాలకైతే హెల్ప్ చేసినామో వాళ్ళు పాకిస్తాన్కు డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నారు.
మన మోడీ దేశంలో నెంబర్ 1 అంటారు, కానీ ఆ మిగతా దేశాలు మొత్తం వాళ్ళ సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చింది.
పాకిస్తాన్కి సపోర్ట్. ట్రంప్ అండి, ట్రంప్ తెల్లారు లేస్తే మోడీ ట్రంప్ అనేటువంటిది ఒకటే అనేది మనకు తెలిసిన మాట. ట్రంప్ కూడా ఏమంటుండు, ఇటు పాకిస్తాన్ ముఖ్యమే అటు భారత్ ముఖ్యమే, ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, ఇద్దరు సమానంగా యుద్ధం ముగిస్తే బాగుండు అనేది చెప్తుంది తప్ప భారతదేశం చేస్తుంది కరెక్టే, పాకిస్తాన్ చేస్తుంది తప్పని అంటలేడు. ఎంత దరిద్రం చూడండి, ఒక రష్యా పుతిన్ ఒకడే భారత్ సపోర్ట్ చేస్తుండు.
మన ప్రభుత్వం మన మోడీ ఆయన గెలుపులో సహకరించాడు, మన
ఆయన గెలుపులో మన భారతదేశానికి సంబంధించి ఫుల్ సహకారం చేసిండు, ఎకనామికల్ సహకారం చేసిండు, ఓట్ల రూపంలో సహకారం చేసిండు.
చేసాడు, సహకారం చేసాడు.
అట్లా అట్లా చేస్తున్న తరుణంలో మరి ఆ ట్రంప్ మరి మన వైపు ఉండకుండా పూర్తిగా ఇద్దరు ముఖ్యమైన మాట మాట్లాడుతున్నాడు. పుతిన్ ఒప్పుకోవచ్చు, రష్యా అధ్యక్షుడు డైరెక్ట్గా భారత్ సపోర్ట్ చేసిండు ఆయన.
రష్యా చెప్పేసిండు, పాకిస్తాన్ చర్యలు తప్పని చెప్పేసిండు ఆయన.
ఎంత దరిద్రమో చూడండి. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ట్రంప్ పట్ల ఉన్న భ్రమల్ని తొలగించుకోవాలి. ట్రంప్ ఏదో చేస్తాడు భారతదేశానికి అనేది తొలగించుకోవాలి. మరోసారి దాయాది దుస్సాహసం, 26 ప్రాంతాలే లక్ష్యంగా 100కు మించి డ్రోన్లతో దాడి. చీకటి పడగానే అటాక్ షురు. భారత మిలిటరీ ఎయిర్పోర్టులు పౌరులే లక్ష్యం. అలర్ట్ అయిన ఇండియన్ ఆర్మీ అన్ని డ్రోన్లను నేలమట్టం చేసిన ఎయిర్ డిఫెన్స్. సరిహద్దు రాష్ట్రాల్లో సైరన్ మోత. 53 సంవత్సరాల తర్వాత ఆ లైట్లు బంద్ చేసే కార్యక్రమం చేశారు జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో. బ్లాక్అవుట్ అనేటువంటిది 53 సంవత్సరాల ముందు జరిగిందట. మళ్ళీ ఇప్పుడు మొన్న మొన్న నుంచి వెళ్ళి మళ్ళీ బ్లాక్అవుట్ అంటే ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు, లైట్లు ఏవైతే ఉన్నాయో చీకట్లో అన్నీ బంద్ చేస్తారు. బంద్ చేస్తే ఆ శత్రు దేశం పాకిస్తాన్కు వచ్చే డ్రోన్లకు మన ప్లేస్ కనబడదు కాబట్టి వాడు ఏం చేయలేడు. అది లైట్లు వేసి ఉంటే ఇది పలానూరు పలానూరు అంటే దాడి చేయడానికి ఈజీగా ఉంటుంది.
అదే లొకేషన్ అంతా గుర్తుపడతారు కాబట్టి అది.